Hi friends, welcome back to our channel ISmart all in one Telugu. ఈరోజు ఒక మంచి స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే laddu. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది స్వీట్ షాప్ స్టైల్ మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా నెయ్యి, ఒక కప్పు పంచదార అండి, ఒక కప్పు శనగపిండి, ఇలాచీ పౌడర్, ఫుడ్ కలర్. మేము ఇప్పుడు కప్పు కప్పు మెజర్మెంట్కి చూపించామండి. ఇంకా మీరు చేసుకునే క్వాంటిటీని పెట్టి వాటి మెజర్మెంట్స్ పెంచుకోవచ్చు. మేము ఇక్కడ రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాము. ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా, కలర్ అండి, మేము రెడ్ కలర్ యూస్ చేస్తున్నాము. కొంచెం laddu బాగా కళ్ళకి అట్రాక్టివ్గా కనిపిస్తుంది. మీకు వద్దు అనుకుంటే కలర్ స్కిప్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొద్దిగా చిక్కగా, మనకి దోశ పిండి కన్నా ఇంకొద్దిగా చిక్కగా ఉండాలి ఈ పిండి, ఆ బ్యాటర్ కలుపుకోవాలి. బ్యాటర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో మనం బూందీ దూసుకుంటాం కదా, దానికోసం డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసేసుకుందాము. బ్యాటర్ చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇది బూందీ తూసుకునేదండి. దీంతో మనం బూందీ వేసేసుకుందాము ఆయిల్లో. చూడండి, ఇవి మరీ ఎక్కువ కాలాల్సిన అవసరం లేదు, ఒక టూ మినిట్స్ కాలితే సరిపోతాయి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక ప్లేట్లో ఒక టిష్యూ పేపర్ ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని దాని మీద వేసేసుకోండి. మీకు టిష్యూ పేపర్ అవైలబుల్ లేకపోతే ఒక న్యూస్ పేపర్ అన్నా వేసుకొని దాని మీద వేసేసుకోండి. అంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఆ పేపర్ పీల్ చేస్తుంది, అందుకోసం.
లాస్ట్లో చిన్న చిన్న బూందీ ఉంటాయి కదండి, వాటిని ఇలాగా టీ వడగట్టుకునేది ఉంటుంది కదా స్టీల్ది, దాంతో తీసేసుకోవచ్చు. మొత్తం పిండిని ఇలా బూందీ దూసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక దబరా పెట్టేసుకుందాము. మనం రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల చక్కెర తీసుకోవాలి పంచదార పాకం కోసం. అందులో టూ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. పంచదార కరిగి కొద్దిగా ఉడుకుతుంటే సరిపోతుంది, ఇదేం పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార పాకం ఉడుకుతుంది చూడండి. ఇందులో మనం కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా దూసి పెట్టుకున్నాం కదా బూందీ, అది వేసేసుకుందాము. బూందీ వేసేసుకున్నాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు కుక్ చేసుకుందామండి. ఇలా పంచదార పాకంలో బూందీని కుక్ చేయడం వల్ల laddu చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ పంచదార పాకం మొత్తం బూందీ అబ్జర్వ్ చేసుకునేదాకా కుక్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి.
పాకం మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంది చూసారా. ఇప్పుడు ఇందులో మనం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. వన్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. చాలు, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఇంకా మీ ఆప్షనల్ అండి, జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి మిక్స్ మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీన్ని కొద్దిగా చల్లారాక లడ్డూల్లా కట్టేసుకోవాలండి. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూల్లా కట్టుకోవాలి. కొద్ది కొద్దిగా బూందీని తీసుకుంటూ మనం laddu షేప్లో కట్టేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బూందీ లడ్డూలు రెడీ. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేసి మీకు ఎలా వచ్చినాయో మా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. ఎంతో టేస్టీ అయిన sweet shop style boondi laddu ready అండి. Thank you friends, bye.